Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ఆనంది మెడలో తాళి తెంచబోయిన జీవన చెంప పగలగొట్టిన ఆదిత్య, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని సునంద, శశికాంత్, చైతన్యాలైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, శశికాంత్ ఆదిత్యాని ఆనందిని నిలదీస్తూ ఉంటారు. ఇక ఎంత చెప్పినా కూడా ఆదిత్య ఆనందిని నా భార్యగా ఒప్పుకోవడం కుదరదు అని, తను ఎప్పటికీ నాకు మంచి స్నేహితురాలే అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక సునంద, సరేరా, నీ నిర్ణయం నువ్వు చెప్పావు, ఇప్పుడు మా నిర్ణయం కూడా మేము చెప్తున్నాము. నీ కోసం ఆనంది జీవితాన్ని బలి చేయడం మాకు ఇష్టం లేదు. అందుకే ఈ అగ్రిమెంట్ ప్రకారం సంవత్సరం తర్వాత కాదు, మీరు ఇప్పుడే ఈ క్షణమే విడిపోవాలి అని చెప్తుంది. అది విని ఆనంది, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునండి, వాడు ఆనందిని భార్యగా ఒప్పుకోనప్పుడు ఆనంది ఇక్కడ సంతోషంగా ఎలా ఉంటుంది? ఈ ఇంటితో తనకి ఏ బంధం ఉంటుంది? తను ఎందుకు ఇక్కడ మన కోసం ఉండాలి అని సునంద అంటుంది. ఆ మాటలు విని ఇక ఆనంది, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? లేదండి, నేను ఎక్కడికి వెళ్ళను, ఆదిత్య గారిని మార్చుకుంటాను, ఇది నా అత్తవారిల్లు, ఆదిత్య గారే నా సర్వస్వం అని ఆనంది బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు సునంద, చూడు ఆనంది, నువ్వు వాణ్ణి కావాలి అనుకుంటున్నావు, కానీ వాడు మాత్రం తన మనసులో నీకు భార్య స్థానాన్ని ఇవ్వలేను అంటున్నాడు. అలాంటప్పుడు ఎందుకు నువ్వు ఇంకా ఇక్కడ ఉండడం అని సునంద అంటూ ఉంటే అప్పుడే జీవన కరెక్ట్గా చెప్పారు అత్తయ్య గారు, నిజమే కదా కుట్టి, బావగారు నిన్ను భార్యగా అంగీకరించినప్పుడు ఇక్కడ నువ్వు ఉండి మాత్రం ఏంటి లాభం? ఒక వర్కర్ లాగా పనిచేయడం తప్ప నీకంటూ ఈ ఇంటితో ఏదో ఒకరోజు బంధం తెగిపోతుంది కదా, అదేదో ఈరోజే అయితే అది సరిపోతుంది కదా అని జీవన అంటూ ఉంటే ఇక చైతన్యకి చాలా కోపం వస్తుంది. జీవన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నయ్యకి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళకి పెళ్లి జరిగిపోయింది, వాళ్ళు జీవితాంతం కలిసి ఉండాలని నచ్చ చెప్పాలి, కానీ ఇలా మాట్లాడతావేంటి? అసలు నువ్వు వదినకి ఫ్రెండ్వేనా అని చైతన్య అంటాడు.
అప్పుడు జీవన, అవును చైతు, నేను కుట్టి సంతోషాన్ని కోరుకుంటాను కాబట్టే తనని వెళ్ళిపోమని చెప్తున్నాను అని జీవన అంటుంది. అప్పుడే శశికాంత్, ఎవరు మాట్లాడకండి, ఇప్పుడు నేను చెప్పేదే వినండి అని శశికాంత్ అంటాడు. ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే అప్పుడు సునంద, ఏంటండి మీరేం చెప్పాలనుకుంటున్నారు అని అంటే అప్పుడు శశికాంత్, చూడు సునంద, వాళ్ళు తెలుసో తెలియకో ఒకరినొకరు అర్థం చేసుకోలేక కొన్ని పరిస్థితుల వల్ల అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారు. అగ్రిమెంట్ ప్రకారం ఇంకా కొన్ని రోజులు వాళ్ళు కలిసి ఉండే అవకాశం ఉంది. అలాంటప్పుడు మనం తొందరపడి ఇప్పుడే వాళ్ళని ఎందుకు విడదీయాలి? ఇంకొన్ని రోజులు కలిసుంటే వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మన ఆది మనసులో కూడా ఆనందికి స్థానం లభిస్తుంది. అందుకే నేను చెప్పేది వినండి, ఈ అగ్రిమెంట్ ప్రకారమైన ఆనంది ఇక్కడే ఉంటుంది అని చెప్పి శశికాంత్ చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. అప్పుడే సునంద, ఏంటండి అంటే మీరు ఆనందికి అన్యాయం చేయాలని చూస్తున్నారా అని అంటుంది. అప్పుడు శశికాంత్, సునంద, ఆనంది మనకి కోడలి కాదు, కూతురు లాంటిది. కూతురికి ఎవరైనా అన్యాయం చేస్తారా? వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారమే మనం వెళ్దాం అని శశికాంత్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సునంద కూడా వెళ్ళిపోతుంది. జీవన మాత్రం కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. చ, ఈ ముసలోడు మొత్తం చెడగొట్టేశాడు, లేకపోతే ఈరోజే ఈ కుట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది, నాకు పీడ విరగడయ్యేది. ఇంకా కొన్ని రోజులు దీన్ని భరించాలన్నమాట. పోనీలే, ఏదో ఒక రోజైతే ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా, అదే నాకు చాలా సంతోషం అని జీవన అనుకుంటూ నవ్వుకుంటూ ఇక వెళ్ళిపోతుంది. ఆనంది కూడా చాలా బాధపడుతూ తన గదిలోకి వెళ్తుంది. ఇక ఇంట్లో అంత పెద్ద గొడవ జరగడంతో అందరూ కూడా చాలా డల్గా బాధగా ఉంటారు. ఇక ఒకరికి పట్టకుండా ఒకరు భోజనాలు చేస్తూ ఉంటారు. ఆనంది మాత్రం భోజనం చేయకుండా అలాగే ఉండిపోతుంది. ఆదిత్య భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఇక పార్వతమ్మ అక్కడే ఉంటుంది. పార్వతమ్మ, అందరూ ఎక్కడా భోజనం చేయలేదా అని అంటే అప్పుడు పార్వతమ్మ, లేదయ్యా, ఈరోజు ఎందుకో కానీ ఒకరిని పట్టకుండా ఒకరు ఎవరికి ఆకలేసినప్పుడు వాళ్ళు తినిపోయారు, అంతేకాని కలిసి తినాలని ఈరోజు ఏ ఒక్కరికి లేదు అని పార్వతమ్మ చెప్పగానే ఇక ఆదిత్య కూడా అంతా అర్థమైపోతుంది. ఈరోజు ఇంట్లో జరిగిన గొడవ కారణంగా అందరూ అప్సెట్ అయిపోయారని ఆదిత్యకి తెలుస్తుంది.
అప్పుడే ఆదిత్య పార్వతమ్మ ఆనంది భోజనం చేసిందా అని అడుగుతాడు. అప్పుడు పార్వతమ్మ, లేదు బాబు, ఏం జరిగిందో ఏంటో కానీ ఈరోజు ఆనందమ్మ చాలా బాధపడుతున్నారు అని పార్వతమ్మ చెప్తూ ఉంటే ఆదిత్య చాలా బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడే పార్వతమ్మ, బాబు మీకు వడ్డించమంటారా అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, పర్వాలేదు పార్వతమ్మ, నేను ఆనంది కలిసి తింటాం అని చెప్తాడు. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఇక ఆదిత్య అక్కడికి వెళ్ళేసరికి ఆనంది తన గదిలో ఉన్న తన లగేజ్ని తనకు సంబంధించిన అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. ఆనంది, ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు లగేజ్ సర్దుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు నేను ఈ రోజు నుండి ఈ గదిలో ఉండాలనుకోవడం లేదు అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటానంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ గదిలో ఉండకపోవడం ఏంటి అని అంటే, అవును ఆదిత్య గారు, నేను ఈ రోజు నుండి గెస్ట్ రూమ్లో ఉంటాను అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటానంది, నువ్వు గెస్ట్ రూమ్లో ఉండడం ఏంటి అని అంటే, అంతే కదా ఆదిత్య గారు, ఇప్పుడు నేను ఈ ఇంటికి ఒక గెస్ట్ని మాత్రమే, గెస్టులా వచ్చాను, ఏదో ఒకరోజు గెస్టులాగే వెళ్ళిపోతాను. ఇన్ని రోజులు నేను ఇక్కడ ఉంటాను, ఈ ఇంటితో నాకు బంధం శాశ్వతంగా ఉంటుంది అనుకున్నాను, కానీ అది నా కలగానే మిగిలిపోతుందని ఈరోజే నాకు బాగా అర్థమైంది. అలాంటప్పుడు ఇంకా మీ మనసులో స్థానం సంపాదించుకోవడం కోసం ఆరాటపడడం అనవసరం, అందుకే నేను గెస్ట్ రూమ్లో ఉంటాను అని ఆనంది చెప్తుంది. ఆనంది అలా చెప్తూ ఉంటే ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. లేదా ఆనంది, మనం ఇదివరకట్లా మంచి ఫ్రెండ్స్లా ఇక్కడే కలిసుందాం అని చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆనంది, కుదరదు ఆదిత్య గారు, నేను అక్కడే ఉంటాను అని ఆనంది బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అలా మాట్లాడడం చూసి ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. సారీ ఆనంది, నువ్వు ఇలా చేసినందుకు నాకు కూడా బాధగానే ఉంది, కానీ నేను కూడా ఏమీ చేయలేను అని ఆదిత్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక రాత్రి కాగానే ఆదిత్య నిద్రపోతూ ఉంటాడు. ఆనంది తన పక్కనే ఉన్నట్టు ఆదిత్యకి అనిపిస్తూ ఉంటుంది. ఆనంది ఎప్పుడూ తనతో సరదాగా మాట్లాడడం అన్నీ గుర్తొచ్చి ఇక ఆదిత్య అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏంటి ఆనంది ఒక్కరోజు నా పక్కన లేకపోతే నేను తన గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను. లేదు ఆదిత్య, ఆనంది ఏదో ఒకరోజు నీ జీవితంలో నుండి వెళ్ళిపోతుంది, నువ్వు ఇప్పటి నుంచే అది అలవాటు చేసుకోవాలి అని చెప్పి ఆదిత్య తన్ని తానే సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఇదివరకట్లా ఆదిత్యతో కలిసిమెలిసి సంతోషంగా ఉండడం మొత్తం మానేస్తుంది. అది చూసి సునంద శశికాంత్లు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక జీవన అయితే ఆనందిని మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి, ఏంటి కుట్టి నువ్వు గెస్ట్ రూమ్లో ఉంటున్నావేంటి అని అంటే అప్పుడు ఆనంది, ఎందుకు జీవన చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్లు ఎలా మాట్లాడగలుగుతున్నావు అని అంటే, ఏంటి కుట్టి నేనేం చేశాను అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, ఆ అగ్రిమెంట్ గురించి నాకు ఆదిత్య గారికి మాత్రమే తెలుసు, కానీ నువ్వు ఆ అగ్రిమెంట్ పేపర్స్ని ఇంట్లో అందరికీ తెలిసేలా చేశావు. నువ్వు మారిపోయావని చెప్తే నేను నమ్మాను, నేను కూడా చాలా సంతోషించాను. కానీ ఆ రోజు నువ్వు కాఫీ కప్పుని కావాలనే కింద పడేసి నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నువ్వు నా గదిలో చేసిన నిర్వాకం ఏంటో నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది అని చెప్పి ఆనంది అంటూ ఉంటే అప్పుడు జీవన, ఏం చేయమంటావు కుట్టి, నువ్వు ఈ ఇంట్లో ఉన్నంత వరకు నాది పై చేయి కాదు, అందరూ కూడా నన్ను లెక్క చేయడం లేదు, అందుకే నిన్ను ఏదోలాగా బయటికి పంపించాలి అని చాలా ప్లాన్ చేశాను, కానీ ఏదీ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంతలోనే నాకు ఈ అవకాశం వచ్చింది. నేనేదో ప్లాన్ చేసి నిన్ను బయటికి పంపించాలని చూస్తే నువ్వు బయటికి వెళ్ళడానికి నువ్వే ఇప్పటి వరకు ప్లాన్ రాసుకున్నావని నాకు అర్థమైంది కుట్టి. అందుకే దాన్ని అందరికీ తెలిసేలా చేస్తే నీ మీద అందరికీ ఇష్టం పోతుందని, నువ్వు ఏదో ఒకరోజు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావని అందరికీ తెలిసిపోతుందనే ఇలా చేశాను అని జీవన అంటూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. కానీ జస్ట్లో మిస్ అయింది కుట్టి, అసలు ఈరోజే నువ్వు వెళ్ళిపోతావేమో అనుకున్నాను, కానీ మన మామయ్య గారు ఉన్నారే ఆయనే మొత్తం ప్లాన్ చెడగొట్టేశాడు. పోనీలే, ఇంకా సంవత్సరానికి కొన్ని రోజులు మాత్రమే కదా టైం ఉంది, అప్పటి వరకు ఈ ఇంట్లో ఎంజాయ్ చేయకుట్టి, మళ్ళీ ఎలాగో వెళ్ళి మీ పూరి గుడిసెలోనే కదా ఉండేది, బాయ్ అని చెప్పుకుంటూ జీవన చాలా వెటకారంగా ఆనందితో మాట్లాడుతూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక రోజులు ఇలా గడిచిపోతూ ఉంటాయి. రోజులు గడిచిపోతూ ఉండగా అగ్రిమెంట్లో రాసుకున్న డేటు రానే వస్తుంది. ఇక ఒకరోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళడానికి సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ రెడీ అవుతూ ఉంటారు. ఇక సునంద, ఆనంది ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దాం పద అని అంటూ ఉంటే అప్పుడే ఆనంది తన లగేజ్ మొత్తం సర్దుకొని వస్తూ ఉంటుంది. ఆనంది అలా వస్తూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆ సునంద, ఏంటానంది, ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత లగేజ్ తీసుకెళ్తున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, నేను మా ఇంటికి వెళ్తున్నాను అత్తయ్య గారు అని చెప్పగానే అప్పుడే ఆదిత్య, ఏంటానంది 2 రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి రావాలనుకుంటున్నావా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, ఇక నేను శాశ్వతంగా అక్కడే ఉండాలని వెళ్తున్నాను అని చెప్తుంది. అది విని ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్య అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక శశికాంత్, ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, శాశ్వతంగా పుట్టింట్లో ఉండడానికి వెళ్ళడం ఏంటి అని శశికాంత్ అంటాడు. అప్పుడు ఆనంది, మీరంతా మర్చిపోయారా మామయ్య గారు, నేను ఆదిత్య గారు రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఈ రోజుతో చివరి డేటు, అంటే ఈ రోజుతో నాకు ఆదిత్య గారికి మధ్య ఉన్న బంధం తెగిపోతుంది, అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆనంది చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటానంది, ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును ఆదిత్య గారు, నేను ఈ సంవత్సరంలో మీ మనసు మార్చి మీ మనసులో భార్య స్థానాన్ని సంపాదించాలి అనుకున్నాను, కానీ నా ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. మీరు నన్ను ఎప్పుడూ కూడా ఒక స్నేహితురాలాగే చూడాలనుకుంటున్నారు, అందుకే ఇక ఈ ఇంటితో నాకు బంధం వద్దనుకొని వెళ్ళిపోతున్నాను అని ఆనంది చెప్తూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంది వెళ్ళిపోతుంది అంటే ఆదిత్యకి కూడా ఎక్కడో మనసులో బాధ మొదలవుతుంది. ఇక మనసులో ఇదేంటి ఆనంది వెళ్ళిపోతానని ఇంత పెద్ద షాక్ ఇస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆదిత్య చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే జీవన, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు కుట్టి, ఎలాగో బావగారు నిన్ను భార్యగా అంగీకరించలేదు కాబట్టి ఏదో ఒకరోజు నిన్ను వెళ్ళిపోమ్మని చెప్తాడు. నీకు ఎలాగో ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి బావగారు ఆ మాట చెప్పకముందే నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు, చాలా మంచి పని చేశావు కుట్టి అని చెప్పి జీవన అంటూ ఉంటే అందరూ కూడా జీవన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, సరేనండి ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి అందరికీ పేరు పేరున వెళ్ళొస్తానని చెప్తుంది. ఇక ఆదిత్యతో, ఆదిత్య గారు, నేను మీతో గడిచిన ఈ క్షణాలని ఎప్పటికీ మర్చిపోలేను. జీవితంలో నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికాడని నేను ఎప్పుడూ అనుకుంటాను. నేను ఉన్న ఈ కొన్ని రోజుల్లో మీ మనసుకి ఏదైనా బాధ కలిగిస్తే నన్ను క్షమించండి అని చెప్పి ఆనంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది వెళ్ళిపోతూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు.
బాధపడుతుంటాడు. కానీ ఆదిత్య ఆనందిని ఆపలేక ఉండిపోతాడు. అప్పుడే జీవనకి ఒక ఆలోచన వస్తుంది. ఇది మెడలో తాళి వేసుకొని అలాగే వెళ్ళిపోతే మళ్ళీ ఏదో ఒకరోజు ఈ ఇంటితో నాకు బంధం ఉందని వచ్చే ప్రమాదం ఉంది. ఇది శాశ్వతంగా ఈ ఇంటికి రాకుండా ఉండాలి అంటే దాని మెడలో ఉన్న తాళి ఇక్కడే వదిలేసిపోవాలి అని చెప్పి మనసులో అనుకొని ఇక వెంటనే కుట్టి అని చెప్పి పిలుస్తుంది. జీవన పిలవగానే ఆనంది ఆగిపోతుంది. ఏంటి జీవన అని అంటే అప్పుడు జీవన, ఏంటి కుట్టి, ఈ ఇంటితో బంధాన్ని తెంపేసుకొని వెళ్తున్నానని చెప్పి బంధాన్ని నీతో పాటే తీసుకెళ్తున్నావేంటి అని అంటుంది. అది విని ఆనంది ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక సునంద, శశికాంత్, చైతన్య, ఆదిత్య అందరూ కూడా జీవన మాటలు విని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఇంకా ఏం బంధం ఉంది జీవన, నేను ఒట్టి చేతులతోనే వెళ్తున్నాను అని చెప్పి ఆనంది అంటుంది. అప్పుడు జీవన, లేదు కుట్టి, బావగారి భార్యగా నువ్వు బంధాన్ని తెంపేసుకొని వెళ్తున్నప్పుడు మరి బావగారు కట్టిన తాళి నీ మెడలో దేనికి, అది కూడా ఇచ్చేసి వెళ్ళు అని చెప్తుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆనందియే కాదు, ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్యాలు స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, నేను నిజమే మాట్లాడుతున్నాను అత్తయ్య గారు, కాదా చెప్పండి, ఇప్పుడు బావగారితో బంధం తెంపేసుకున్నప్పుడు మరి బావగారు కట్టిన తాళి మాత్రం కుట్టి మెడలో దేనికి, అందుకే అది ఇచ్చేసి వెళ్తే ఇక ఇక్కడితో అయిపోతుంది అని జీవన అంటుంది. జీవన అలా చెప్తూ ఉంటే ఆనంది తట్టుకోలేక కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక ఆదిత్య కూడా జీవన మాటలు విని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జీవన, ఏంటి కుట్టి, తాళి తీసిచ్చి వెళ్ళిపో అని అంటుంది. ఇక ఆనంది ఏడుస్తూ ఉంటే, పోనీలే, నీకు బావగారంటే ఇష్టం కదా, నీ చేత్తో బావగారు కట్టిన తాళి తీయలేకపోతున్నావేమో, నేను తీస్తాను అని చెప్పి జీవన ఆనంది మెడలో ఉన్న తాళిని తీయబోతూ ఉంటుంది. ఇక ఆనంది ఏడుస్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి జీవన చెంప పగలగొడతాడు. అది చూసి జీవన ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన, ఏంటి బావగారు నేనేం చేశాను, నన్నెందుకు కొట్టావు అని అంటుంది. అప్పుడు ఆదిత్య, జీవన ఎంత ధైర్యం ఉంటే నా భార్య మెడలో నేను కట్టిన తాళి తీస్తున్నావు అని చెప్తాడు.
అది విని జీవన షాక్ అయిపోతుంది. ఆనంది ఆదిత్య మాటలు విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. సునంద, శశికాంత్, చైతన్యాలు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే జీవన, ఏంటి బావగారు ఆనంది వెళ్ళిపోతుంది కదా, అందుకే తాళి తీయమన్నాను అని అంటుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది ఎక్కడికి వెళ్ళదు, తను నా భార్య, ఈ ఇంటి కోడలు, తను శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఆదిత్య చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఆదిత్య మాటలు విని ఆనంది ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు ఏమంటుర్రు మీరు అని అంటే అప్పుడు ఆదిత్య, అవును ఆనంది, నువ్వేంటో నీ ప్రేమేంటో నాకు ఈ రోజుకి అర్థమైంది. నువ్వు వెళ్ళిపోతున్నావంటే నా మనసు తట్టుకోలేకపోతుంది. బహుశా అదే మన ఇద్దరి మధ్య ఉన్న బంధమై ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ఆనంది, ఇక్కడే ఉండు, మనం ఎప్పటికీ కలిసే ఉందాం అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య అలా మాట్లాడడంతో శశికాంత్, జీవన, చైతన్యాలు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జీవన మాత్రం ఆదిత్య మనసు మార్చుకున్నందుకు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది మెడలో ఉన్న తాళిని తెంచబోయిన జీవన చెంప ఆదిత్య పగలగొట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.